శ్రీకాళహస్తి డిఎస్పీగా ఉమామహేశ్వర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల సాధారణ బదిలీలలో భాగంగా గుంటూరు వెస్ట్ నుంచి శ్రీకాళహస్తి డీఎస్పీగా బదిలీపై వచ్చి బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల్లో శాంతి భద్రతల పర్యవేక్షణ, మహాశివరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా నిర్వహించేలా కృషి చేస్తామని డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈశ్వరుని భక్తునిగా శివయ్య సేవలో పనిచేసే భాగ్యం లభించడం అదృష్టంగా భావిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. గుంటూరు వెస్ట్ నుంచి శ్రీకాళహస్తికి బదిలీ అయిన ఆయన డీఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. శ్రీకాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలు, స్థానిక పరిస్థితులపై పోలీస్ అధికారులతో చర్చించారు. డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డిని పలువురు కలిసి అభినందనలు తెలిపారు. Srikalahasti two town police station సీఐగా నూతనంగా రాజును నియమించారు. టూ టౌన్ సీఐగా ఉన్న మల్లికార్జున్ను రేణిగుంట సీఐగా బదిలీ చేశారు. ఆయన స్థానంలో ఎర్రగుంట్ల రైల్వే పోలీస్ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న రారాజు పదోన్నతి పొంది Srikalahasti two town police station సీఐగా బదిలీపై వచ్చారు. డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల విధుల్లో భాగంగా శ్రీకాళహస్తికి వచ్చిన తాను శాంతి భద్రతలపై ప్రధానంగా దృష్టి సారించి ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు. ప్రధానంగా మహాశివరాత్రి ఉత్సవాలు మరో నెల రోజుల్లో ప్రారంభం కానున్న దృష్ట్యా ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు తగిన శాంతి భద్రతలు కల్పిస్తామని తెలిపారు. తనకి వాయులింగేశ్వరుని సన్నిధిలో పనిచేసే భాగ్యం లభించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.
శ్రీకాళహస్తికి బదిలీ చేయడం జరిగింది. అందులో భాగంగా వచ్చి రిపోర్ట్ చేసుకున్నాము. ఏదైనా శాంతి భద్రతలకు కానీ విఘాతం కలగకుండా చూసుకోవడానికి, అలాగే law and order maintain plus ఎన్నికలు ప్రశాంతంగా నిర్భయంగా విధులు నిర్వర్తిస్తామని చెప్పి మీకు అందరి ముఖంగా తెలియజేసుకుంటాం.